రిలాక్స్డ్గా ఉందాం. పూర్తి రిలాక్స్డ్గా ఉందాం. మన చుట్టూ ఆరా ప్రొటెక్షన్ లేయర్ ఏర్పడి ఉంది. మనం ఆ ప్రొటెక్షన్లో ఉన్నట్లుగా భావన చేయాలి. కూల్గా ఉందాం. ఏ విధమైన ఆలోచనలు లేకుండా పూర్తి రిలాక్స్డ్గా ఉందాం. మన బాడీ మొత్తం పూర్తి రిలాక్స్ అయిపోతుంది. గమనిస్తూ ఉందాం. రిలాక్స్, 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 పూర్తిగా రిలాక్స్ అయిపోతుంది. మాస్టర్స్ ఏదైతే జ్ఞానాన్ని అందిస్తూ ఉన్నారో దాన్ని స్వీకరించడానికి పూర్తి సిద్ధంగా ఉన్నాము అనుకుందాం. వస్తున్న ఎనర్జీస్ని పూర్తిగా రిసీవ్ చేసుకుందాం.
మన ఇల్లుని మన శరీరంలా భావం చేయమంటూ ఉన్నారు. ఎలా చెప్తున్నారు అంటే హాల్ ఉంటుంది కదా, హాల్ని మన మనసులాగా చూడమంటున్నారు. బుక్స్, పుస్తకాలు, మెడిటేషన్ వీటన్నిటిని మన బ్రెయిన్లా చూడమంటూ ఉన్నారు. కిచెన్ని క్రియేటివిటీగా, అంటే మనలో ఉండే క్రియేటివిటీని కిచెన్గా చూడమంటూ ఉన్నారు.
మన వర్క్, మనం ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నామో దానికి సంబంధించిందంతా బెడ్రూమ్గా చూడమంటూ ఉన్నారు. మనం చేసే వర్క్ ఏదైనా సరే చేసే అంతవరకు కూడా ఎవరికి చెప్పకుండా ఉండాలి అనే విధంగా, అంటే పర్సనల్గా ఉంచాలి అనే విధంగా చూపిస్తూ ఉన్నారు అన్నమాట. మనం ఏదైతే చేద్దాం అనుకుంటున్నామో దాన్ని చేసినప్పుడు, చేస్తూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి తెలుస్తుంది. సో మనం ఇది చెయ్యాలి అనేది చెప్పనవసరం లేదు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. దానికోసం అలా చూసుకోమంటున్నారు. వాష్రూమ్ని ఎమోషన్స్తో కనెక్ట్ చేయమంటున్నారు. పూర్తిగా కనెక్టింగ్ అయ్యి ఉన్నాం. మనం మన ఇల్లుని ప్రతిరోజు శుభ్రం చేస్తూ ఉంటాం. హాలు అనేది విశాలంగా ఉంటుంది. మన మనసు మన మనసుతో కనెక్ట్ చేయమన్నారు కదా. గెస్ట్లు వచ్చినా ఎవరు వచ్చినా హాల్లోనే, అంటే రిసీవింగ్, ఎవరినైనా సరే మనకి నచ్చలేని వాళ్ళు వచ్చినా కూడా మనం కూర్చోబెడతాం, రిసీవింగ్ చేసుకుంటాం. అంటే ప్రేమ ప్రేమ అనేది పంచే విధంగానే, అంటే రిసీవింగ్ చేసుకునేలాగా, వాళ్ళు ఏది ఇచ్చినా కూడా రిసీవింగ్ చేసుకునేలాగే ఉండాలి అనేటట్టు చూపిస్తూ ఉన్నారు. ఏం చెప్తూ ఉన్నారంటే మనము ఇంటిని ప్రతిరోజు శుభ్రం చేస్తూ ఉంటాం, కానీ మన ఎమోషన్స్, ఇప్పుడు మన ఇల్లు మన శరీరము ఒకే విధంగా భావన చేయమన్నారు కదా, వాష్రూమ్ని మాత్రం శుభ్రం చేయము. ఇంకా ఏంటి అంటే వాష్రూమ్లో వాటర్ వేస్తూ ఉంటాం కదా, ఆ వేసినప్పుడు మనం సరిగ్గా వాటర్ వేయకపోతే, అంటే మనకు ఒక ఎమోషన్ వచ్చింది, మనం సరిగ్గా దాన్ని రిలీజ్ చేయకపోయినా, లేదంటే రిలీజ్ అయిన దాన్ని క్లీన్ చేయకపోయినా అది ఎలా స్మెల్ వస్తూ ఉంటుందో మన శరీరంలో కూడా అదే విధంగా ఈ సరికాని ఎమోషన్ అనే ఎనర్జీ మన శరీరం అంతా వాష్రూమ్ స్మెల్ వాష్రూమ్లోనే కాకుండా ఇల్లంతా ఎలాగా వస్తూ ఉంటుందో సరిగ్గా క్లీన్ చేయకపోతే, అదేవిధంగా మన శరీరం అంతా కూడా ఒక పాయిజన్ వల్లే తయారైపోతూ ఉంటుంది అని చెప్పి చూపిస్తూ ఉన్నారు.
ఇంకా ఏంటి అంటే మనము ప్రతిరోజు ఎలాగైతే మన ఇంటిని శుభ్రం చేసుకుంటున్నామో అదే రకంగా ఈ వాష్రూమ్ని కూడా ప్రతిరోజు క్లీన్ చేయాలి. మనం మన ఎమోషన్స్ని కూడా ప్రతిరోజు క్లీన్ చేయట్లేదు. ఎప్పుడో బాగా బాధగా ఉంటే కూర్చోవడము, అప్పుడు క్లీన్ చేసుకోవడము. దానివల్ల ఏంటి అంటే ఆల్రెడీ మన శరీరం అంతా ఎక్కడికక్కడే పోయింది. కానీ మనం అప్పుడే కదా ఉన్నాము, తర్వాత లేదు కదా అనే విధంగానే చూసుకుంటున్నాం అంట. కానీ మనము సరిగ్గా వాటర్ అనేది ఫ్లష్ చేయకపోతే ఎలా ఉంటుందో దాన్ని పూర్తిగా అవగాహన చేసుకోమని చూపిస్తూ ఉన్నారు. ఏ ఎమోషన్స్ అయినా పూర్తిగా మన నుండి రిలీజ్ అయిన వెంటనే ప్లస్ కొట్టే విధంగా, అంటే వాటిని ఇంతకుముందు చెప్పినట్లుగా డిలీట్ చేయమని చెప్పావు కదా మావయ్య, ఆ రకంగా అంటే వాటిని పూర్తిగా క్లీన్ చేసేయాలి. ఇంకా మన వల్ల ఎదుటి వ్యక్తులు బాధపడుతూ ఉన్నారనుకో, వారికి ఆ క్షణమే వారి మైండ్ని కూడా క్లీన్ చేసేయాలి. ఎందుకంటే ఇల్లులో చాలా వస్తువులు పెట్టుకుంటూ ఉంటాము, అవి అలానే ఉంచేసి అదే ప్లేస్లో ఉంచేసి దాన్ని దాని చుట్టూ తుడుచుకుని వెళ్ళిపోతే ఆ ప్లే అది ఉన్న దగ్గర ఎలాగైతే మురికి అయిపోయి ఉంటుందో అదే విధంగా మన చుట్టూ ఉన్న వాళ్ళని మనం క్లీన్ చేయకపోతే మనమే అంటే మనలోనే మురికిలాగా అయిపోతూ ఉంది. ఆ వస్తువు కూడా ఏదైతే వ్యక్తులు ఉన్నారో వారు కూడా తొందరగా, ఇప్పుడు మనము ఒక గిన్నె తెచ్చుకుని పెట్టుకున్నాము, దాన్ని వంట చేసి అలానే ఉంచేసి క్లీన్ చేయకపోతే అది ఎలాగా కొంపు కొంపు అయిపోతుందో సేమ్ అదే విధంగా చెప్తూ ఉన్నారన్నమాట. అది పాడైపోయి మళ్ళీ ఇంకొక దానికి ఉపయోగించుకోకుండా తయారైపోద్ది. అలాగా మన చుట్టూ ఉన్న వాళ్ళని అలా చేయొద్దు అని చెప్పి చూపిస్తూ ఉన్నారు. పూర్తిగా వీటిని మనం ఎలాగైతే మన శరీరము మన ఇల్లు శుభ్రంగా ఉండాలి అనుకుంటున్నామో మన శరీరాన్ని కూడా పూర్తిగా అదే విధంగా క్లీనింగ్ చేస్తున్నట్లుగా భావన చేద్దాం. పూర్తిగా దీన్ని ఇంకా క్లియర్గా లోతుగా అబ్జర్వ్ చేయండి. ఏదైతే చెప్తూ ఉన్నారో మాస్టర్స్ అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేయడం తెలియట్లేదు నాకు, అవి విజన్స్ ఒక్కటే కనిపిస్తున్నాయి. వాటిని పూర్తిగా అవగాహన చేసుకుని ఇప్పుడు వాష్రూమ్లో ఇంకా మన ఎమోషన్సే కాకుండా ఇతరులు కూడా వెళ్తూ ఉంటారు వాష్రూమ్కి. మన ఇంట్లో వాళ్ళే వెళ్తారు. అంటే ఇతరుల నుంచి వస్తున్న ఎమోషన్స్ని కూడా మనమే క్లీన్ చేసుకోవాలని కూడా చెప్తూ ఉన్నారు. వాళ్ళు వచ్చి శుభ్రము కాకుండా కొంపు కొంపు చేస్తారు, కానీ మనం వాటిని ముక్కు మూసుకునైనా కడగాలి. లేదు అంటే ఇంకా ఇల్లంతా అది స్ప్రెడ్ అయ్యి అదే ఉండిపోద్ది. సో దాన్ని మనం క్లీన్ చేయాలి అని చెప్పి చూపిస్తూ ఉన్నారు. ఇంకా ఏం కనిపిస్తూ ఉందని అంటే, అదేదో మూవీలోని వాడు తింటూ తింటూ మెట్ల దగ్గర ఊసుతూ ఉంటాడు కదా, అది రోజు వెళ్ళి వాడు తుడుస్తూ ఉంటాడు కదా, తర్వాత ఆడు కొన్నాళ్ళకి వేయడం మానేస్తాడు కదా. అదే విధంగా వాళ్ళు కూడా మనము ఏమీ అనుకోకుండా, అంటే మనకు అది కొంపని తెలిసినా కూడా దాన్ని మనము ఎప్పటికప్పుడే క్లీన్ చేసేస్తూ ఉంటే వాళ్ళు కూడా వారిలో కూడా మార్పు వచ్చేస్తుంది అని చెప్పి, అంటే నాకు అది కనిపిస్తుంది, నేను దాన్ని అలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆ సినిమా విజన్ కనిపిస్తూ ఉంది ఎందుకు వారిలో కూడా పూర్తిగా మార్పు వస్తుంది అని నాకు అర్థమవుతుంది. పూర్తిగా వీటిని అవగాహన చేసుకుంటూ వీటన్నిటిని పూర్తిగా క్లీన్ చేసేద్దాం. మనం అన్నీ క్లీన్ చేసుకుంటున్నాం అనుకుంటున్నామంట, కానీ ఆ వాష్రూమ్ని ఎలా అయితే మొత్తం అదంతా పేరుకుపోయే వరకు ఎలా క్లీన్ చేసుకోవట్లేదో అదేవిధంగా మన ఎమోషన్స్ని అలానే ఉంచుకుంటున్నామంట. అది కూడా చూపిస్తూ ఉన్నారు. మనం అనుకుంటున్నామంట అంతే, అంతా శుభ్రం చేసుకున్నాం కదా అని.
కానీ పూర్తిగా చేయడం లేదంట. పూర్తిగా వీటన్నిటిని పూర్తిగా క్లీన్ చేసేస్తూ ఉన్నాం. భావన చేద్దాం, మన ఇల్లు ఎలాగా మెరుస్తూ ఉందో మన శరీరం కూడా అదే విధంగా మెరుస్తున్నట్లుగా. అంటే ఇల్లుని ఫస్ట్ క్లీన్ చేస్తూ ఉంటే మన శరీరంని కూడా క్లీన్ అవుతున్నట్లుగా. అంటే ఇప్పుడు రెండు ఒకే విధంగా చూసుకుంటున్నాం కాబట్టి మన ఊహలో ఇల్లు మెరుస్తున్నట్లుగా భావన చేద్దాం. పూర్తిగా అది శుభ్రం చేసేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్క వస్తువుని, ప్రతి ఒక్క ఇదిని మనము పూర్తిగా ఉపయోగించుకునే విధంగా చూసుకుంటూ ఉన్నాం. మన ఇంట్లో ఉండే వాటిని, వాటి నుంచి నిరంతరం పాజిటివ్ ఎనర్జీస్ వచ్చేలాగే చూద్దాం. నెగిటివ్ అనేది లేకుండా ఎప్పటికప్పుడే అవి పూర్తిగా క్లీన్గా ఉండేటట్టుగా చేస్తూ ఉన్నాము. పువ్వులను చూస్తే ఎంతో హ్యాపీనెస్, ఎంతో పీస్ఫుల్నెస్ వస్తుంది కదా. గార్డెన్ లాగా అవి ఏమన్నా చూస్తే అలాగ మన ఇల్లుని కూడా అదే విధంగా ఉన్నట్లుగా భావన చేద్దాం. సుగంధాలతో, సుగంధ పరిమళాలతో నిండిపోతూ ఉంది. మనకి వేటిని చూస్తే పాజిటివ్గా అనిపిస్తుందో వాటన్నిటిని మనం మన ఇంట్లో ఉన్నట్లుగా భావన చేద్దాం. ప్రకృతిలో తిరగాలి అనుకుంటూ ఉన్న ప్రకృతికి సంబంధించిన పిక్చర్స్ని, అంటే పూర్తిగా వాటితో కనెక్ట్ అయ్యేటట్టుగా మనం ఇప్పుడు మన ఇల్లుని నిర్మిస్తూ ఉన్నాము. నాకు అడవి ప్రాంతాల్లోని అది వెళ్ళడం అన్నా, పచ్చగా ఉన్న ప్లేసులు చూడడం అన్నా చాలా ఇష్టం అన్నమాట. సో నేను అవన్నీ క్రియేట్ చేసుకుంటూ ఉన్నాను. వాటర్ ఫాల్స్, సముద్రము, ఎత్తైన కొండలు, ఎక్కువ చెట్లు, ఎంతో పీస్ఫుల్గా ఉండేదంతా నా చుట్టూ ఇంట్లో ఉన్నట్లుగా, అంటే వాల్ పేపర్స్ కానీ ఏవైనా నాకు నచ్చినట్లుగా నేను ఇల్లుని ఆ విధంగా క్రియేట్ చేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా మీకు ఏవైతే ఆనందాన్ని కలిగిస్తాయో అవన్నీ మీ చుట్టూ ఉన్నట్లుగా, వాటిని చూస్తుంటే రిలీఫ్ అయిపోతున్నట్లుగా భావన చేద్దాం.
వంటగది క్రియేషన్ అని చెప్పారు కదా. క్రియేట్ క్రియేషన్ చేయాలి అంటే అవి చాలా నీట్గా ఉండాలి. ఇప్పుడు మనము ఎల్ ఫర్ ఎగ్జాంపుల్ కారంలో సాల్ట్ గట్టి కానీ లేదంటే ఏదైనా అందులో ఇందులో ఇందులో అందులో పెట్టడం వల్ల అవి ఎలాగా క్లియర్గా కాకుండా, అంటే అది ఉన్న స్థితి దాని స్థితి దానికి ఎలా కనిపించదో అదేవిధంగా మనము దాన్ని యూజ్ చేయడం వల్ల కూడా ఆ క్రియేషన్ అనేది జరగదంట. పర్ఫెక్ట్గా ఒకటి క్రియేట్ చేయాలి అంటే వాటికి సంబంధించిన వస్తువులు కూడా పర్ఫెక్ట్ క్లియర్తో, క్లీనింగ్తో, పూర్తికి క్లీనింగ్తో ఉండాలి అని చెప్పి చూపిస్తూ ఉన్నారు. మనం ఎంతో అద్భుతంగా వంట చేసాం, చేద్దామని చెప్పేసి కొన్ని గిన్నెలు తీసుకున్నాం. ఆ గిన్నెల్ని సరిగ్గా తోమకుండా అందులో వండితే ఎంత అద్భుతంగా వండాం, కానీ ఇంతకు ముందు ఉన్న పాత వంటకి సంబంధించిన సువాసనలు కానీ, అంటే ఆ స్మెల్ ఏదైతే ఉందో అది దుర్వాసన అవ్వచ్చు, లేదంటే వేరే ఎలాగ ఇప్పుడు చేసిన దాన్ని కలుషితం చేస్తుందో అదేవిధంగా మన మైండ్ అంటే మనం ఏదైతే క్రియేట్ చేయాలని థింక్ చేస్తున్నామో మన ఆలోచనల ద్వారా, అది క్లీన్గా లేకపోతే ఆ థింకింగ్ అనేది పర్ఫెక్ట్గా అంటే ఇందులో అందులో అందులో ఇందులో పెట్టినట్టుగా ఉంటే అది క్రియేట్ చేయడానికి పనికిరాదు, ఫెయిల్ అయిపోతుంది అని చెప్పి కూడా చూపిస్తూ ఉన్నారు. కృష్ణ అంటే ఇక్కడ ప్రతిదీ కూడా ఎలా చూపిస్తున్నారు అంటే అన్నీ అన్నీ చాలా క్లీన్గా ఉంచాలి అనే విధంగా చూపిస్తూ ఉన్నారు. మనం ఒక వంటకి ఈ వంటకి ఇన్ని వెయ్యాలి, ఇంత కారం, ఇప్పుడు ఒక అర కేజీ కూరగాయలకి ఒక స్పూన్ కారం ఎలా యాడ్ చేసుకోవాలి అని అనుకుంటామో అంతకు మించి వేస్తే ఎలా ఉంటుందో అన్నిసార్లు మనం మన థాట్స్ని రిలీజ్ చేస్తే అది అలానే పాడైపోతుంది అన్నట్టుగా కూడా చూపిస్తూ ఉన్నారు. ఎక్కువ మోతాదులో వేయడం వల్ల కూడా అది పనికి రాకుండా పోతుందంట. అంటే మన థాట్స్ని మనం ఎక్కువ రిలీజ్ చేయడం వల్ల కూడా అది పనికి రాకుండా పోతుంది. క్రియేషన్ క్రియేషన్లో ఇది ఎక్కువ వేసేస్తే ఇది అయిపోద్ది అని చెప్పేసి మనం ఎక్కువ వేసినా కూడా అది పనికి రాకుండా పోతుంది. అంటే మనం ఏదైనా క్రియేట్ చేయాలి అనుకున్నా కానీ, లేదంటే ఏ మెడిటేషన్ చేయాలనుకున్నా కానీ, ఏదైనా ఆలోచన చేయాలనుకున్నా కానీ అతి ఎక్కువగా చేసేస్తే అది కూడా పనికిరాదు. అతి తక్కువ చేసినా అది పనికిరాదు.
సరి అయిన పాత్రలో వండకపోయినా అది పనికిరాదు. అంటే మనము ఎవరి దగ్గర ఏ థాట్స్ని రిలీజ్ చేస్తున్నాము అంటే సరి అయిన వ్యక్తుల దగ్గర కూడా రిలీజ్ చేయకపోయినా కూడా అది పనికి రాకుండా పోతుంది అని చెప్పి చూపిస్తున్నారు. అంటే సరి అయిన సమయంలో సరి అయిన విధంగా సరి అయిన క్రియేషన్ జరిగే విధంగానే చూసుకోవాలి అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇవన్నీ చెప్పేటప్పుడు నాకు ఇవి చూపిస్తూనే ఇదంతా చూపిస్తున్నారు కదా, నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు నాకు ఎలా కనిపిస్తున్నాయి అంటే రెక్కలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ రెక్కలు ఎలా ఉన్నాయంటే అది తేనెటీగ రెక్కలు కాదు, ఏదో ఎక్కువ జూలీతో ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. ఏంజల్ రెక్కలు అంటే వైట్ కలర్లోనే లేవు, అది చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. రెయిన్బో కలర్స్ అన్ని డార్క్ కలర్స్తో ఉన్నట్లుగా కనిపిస్తూ ఉంది. అంటే మనం క్లీనింగ్ చేసుకుంటున్నాం కదా ఇప్పుడు, నాకు అది కూడా అనిపిస్తుంది. అది మనల్ని ఎంతో ఉన్నతంగా ఎగిరే విధంగా, అది కూడా అద్భుతమైన ఒకే రంగులో కాకుండా అంటే రకరకాల క్రియేషన్స్, రకరకాల ఎనర్జీస్తో, అంటే మనం ఇది ఒకటే కాకుండా ప్రతిదాన్ని చేయగలము అనే స్థితో ఏమో తెలియదు కానీ నాకు అలా అనిపిస్తుంది. ఎక్స్ప్లెయిన్ చేయడానికి రావట్లేదు. అలా కనిపిస్తున్నాయి అన్నమాట ఆ రెక్కలు. పూర్తిగా గమనిస్తూ ఉందాం. ఆ రెక్కల్ని మనము వేసుకుంటున్నట్లుగా భావన చేద్దాం. ఎంతో ఉన్నతంగా ఎదుగుతున్నట్లుగా భావన చేద్దాం. ఒక గొడుగు ఏర్పడుతున్నట్లుగా కూడా కనిపిస్తుంది. గొడుగు అనేది మనము ఎలా యూజ్ చేసుకుంటాం, వర్షంలో కానీ ఎండలో కానీ మంచు టైంలో కానీ యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా, ఇవి మన మీద పడకుండా. ఆ విధంగా ఇప్పుడు సరికానివన్నీ రాకుండా అలాంటిది కూడా కనిపిస్తూ ఉంది, గొడుగు ప్రొటెక్ట్ చేస్తున్నట్లుగా. పూర్తిగా మనం వీటన్నిటిని స్వీకరిస్తూ ఉందాం. పూర్తిగా ఈ ఎనర్జీస్తో ఏకమై పూర్తిగా ఇవన్నీ మనలోనికి, మన శరీరంలోనికి వెళ్తున్నట్లుగా భావన చేద్దాం.
పూర్తిగా ఎంతో ఎరుకతో ఉన్నాం. పూర్తి ఎరుకతో మనకి ఇంత గొప్పటి జ్ఞానాన్ని అందించిన మాస్టర్స్ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేద్దాం. మాస్టర్స్ అందరికీ శిరసు వంచి హృదయపూర్వక కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. మన శరీరానికి, మన శరీరంలో మనము ఎలాంటి ఇప్పుడు తెలుసుకున్నాం కదా, మనలో ప్రతీది ఉంది, క్రియేషన్, క్రియేటివ్ ప్రతీది. లైబ్రరీ కూడా మన శరీరంలోనే, పర్సనల్కి సంబంధించినవి, రిసీవింగ్ నేచర్ కూడా మనలోనే ఉంది, ప్రకృతి అన్నీ మన మన శరీరంలోనే ఉంది. ఇంతటి గొప్పటి శరీరం అందించిన మాస్టర్స్కి, ఈ శరీరానికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. మన చేతులు, మన కాళ్ళు ఒక క్రియేటివిటీగా వర్క్ చేస్తూ ఉంటాయంట. మన శరీరంలో ప్రతి ఒక్క అవయవానికి కూడా పూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎంతో చక్కగా మన మైండ్ సెకండ్స్లో, సెకండ్ కంటే ఇంకా తక్కువలో మన మైండ్ ఎంత షార్ప్గా వర్క్ చేస్తూ ఉంటుందో, ఆ చేసే విధానాన్ని కూడా మనము గుర్తిస్తే, అంటే అది ఎంత స్పీడ్ వర్క్ చేస్తుందో మనం దాన్ని గుర్తిస్తే మనము క్రియేట్ చేయాలనుకున్నవి అంత స్పీడ్గా అయిపోతాయంట. అది కూడా చెప్తూ ఉన్నారు. పూర్తిగా వీటన్నిటిని గుర్తించి మన శరీరానికి కృతజ్ఞతలు తెలియ హృదయపూర్వక కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. మన చుట్టూ ఉన్న వారికి, ప్రతి ఒక్క మాస్టర్స్కి శిరసు వంచి హృదయపూర్వక కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. మన రెండు అరచేతుల్ని కళ్ళ మీద పెట్టుకొని చక్కని చిరునవ్వుతో బయటకు వచ్చేది. Thank you, thank you, thank you. Okay మావయ్య, హలో హలో,
ఉమ్,
ఉన్నారా?
ఉమ్. సూపర్ బేబీ,
ఉమ్,
చాలా బాగా ఉంది.
ఉమ్.